శివ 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 శంభో.
కుడివైపు ఉన్నటువంటి గిత్త పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు వారి గిత్త, దప్పటి గిత్త రామకృష్ణాపురం గిత్త. దూరంగా ఉండాలి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, నల్లబోతు ప్రవీణ్ కుమార్ గారు, ప్రవళిక గారు రామకృష్ణాపురం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, నల్లబోతు ప్రవీణ్ కుమార్ గారు, ప్రవళిక గారు రామకృష్ణాపురం వారి జత పోటీలో ఉన్నాయి. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 1 నిమిషం 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, నల్లబోతు ప్రవీణ్ కుమార్ గారు, ప్రవళిక గారు రామకృష్ణాపురం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ప్రతి జతను ఎంకరేజ్ చేయాలి. రావాలి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 45 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. చెన్నాకొల్ల ఒక చేతితో చెన్నాకొల్ల ఉపయోగించాలి.
జెండా బల్ల ఒక్క చేతితోనే ఉపయోగించుకోవాలి, సహకరించాలి అందరు కూడా. 13వ జత పోటీలో ఉన్నాయి. 14వ జత వారు శ్రీ హరిరాజుల దీవెనలతో ఎన్ఎస్పి బుల్స్ నందిపాటి శ్రీధర్ గారు, భావిత్ గారు, అభయరామ్ గారు, తరుణ్ తేజ గారు, తక్కలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 31 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, నల్లబోతు ప్రవీణ్ కుమార్ గారు, ప్రవీణ్ గారు, రామకృష్ణాపురం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరు రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 15 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, నల్లబోతు ప్రవీణ్ కుమార్, ప్రవళిక గారు, రామకృష్ణాపురం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. 13వ జత పోటీలో ఉన్నాయి. 14వ జత వారు బయలుదేరి రావాలి. కాదు కట్టుకోవాలంటే 14వ జత, అదేవిధంగా 15వ జత వారు కూడా రెడీగా ఉండాలి. ఈ రోజు జతపల్లి విభాగంలో 8 క్వింటాలు సుమారుగా బండ బరువుతో ప్రదర్శన జరుగుతుంది. రేపు 10 క్వింటాలు సుమారుగా ప్రదర్శన ఉంది. నాలుగు పళ్ళ విభాగానికి 5 నిమిషములు ఉన్నది. ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషములు 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్ల ముందంజలో ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, నల్లబోతు ప్రవీణ్ కుమార్ గారు, రామకృష్ణాపురం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది. సమయం 4 నిమిషములు ఉన్నది.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 20 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్ల ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, నల్లబోతు ప్రవీణ్ కుమార్ గారు, ప్రవళిక గారు, రామకృష్ణాపురం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 14వ జత రావాలి, కాడు కట్టుకోవాలంటే 14వ జత. 3 నిమిషములు ఉన్నది. సమయము 3 నిమిషములు ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, నల్లబోతు ప్రవీణ్ కుమార్, ప్రవళిక గారు, రామకృష్ణాపురం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత కంబైండ్ జత పోటీలో ఉన్నాయి. 14వ జత వారు కాడు కట్టాలి, 15వ జత రెడీగా ఉండాలి. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 6 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నది. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 169 అడుగుల దూరాన్ని లాగాలి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 169 అడుగుల దూరాన్ని లాగాలి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, నల్లబోతు ప్రవీణ్ కుమార్ గారు, ప్రవళిక గారు, రామకృష్ణాపురం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. సమయము ఒక్క నిమిషము ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 6 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్ లో 169 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 160 ఇతరులు ఎవరు రావద్దు.
ఉండాలి. 169 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది. 169 అడుగుల దూరాన్ని లాగాలి. మీరు ఆగండి, ఇద్దరు ఆగాలండి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం పూర్తయినది.